నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో అంగన్వాడీల నిరవధిక సమ్మె కొనసాగుతోంది. ఇందులో భాగంగా 20వ రోజు అంగన్వాడీలందరూ వినూత్న నిరసన చేపట్టారు. ప్రభుత్వం తమ సమస్యల్ని పట్టించుకోవడం లేదని, కనీసం నువ్వైనా మా మొర ఆలకించమ్మా అంటూ దున్నపోతుకి వినతిపత్రం అందజేశారు. అనంతరం అంగన్వాడీలు, సిఐటియు నాయకులు మాట్లాడారు. ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు దున్నపోతుపై వర్షం పడినట్లుగా ఉందని మండిపడ్డారు. వెంటనే జగన్మోహన్రెడ్డి స్పందించి తమ సమస్యల్ని పరిష్కరించాలని, లేని పక్షంలో సమ్మెని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ప్రాజెక్టు కార్యదర్శి రాధా, సిఐటియు నాయకులు డేవిడ్ రాజు, నాగయ్య, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
20 రోజుల తర్వాత ఇవాళ దున్నపోతుకి అర్జీ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే 20 రోజులు సమ్మె చేస్తే 4 సార్లు చర్చిలు కూకునేరు. చర్చిలకు ఒకరోజు కూడా సీఎంని పిలవకుండా, చర్చిలు ఏమీ పరిష్కరించకుండా ఈ 20 రోజులు కాలక్షేపం చేసిండ్రు వీళ్ళు. 20 రోజులు. ఎందుకంటే ఇంకోటి, ఈ 20 రోజులు రాస్తారోకు చేసిండ్రు, మానవహారం చేసిండ్రు, మైనపత్తులు ప్రదర్శన చేసి అంబేద్కర్ బొమ్మ కాడ మైనపత్తులు ప్రదర్శన చేసిండ్రు. అంతేకాకుండా ఉద్యమాలు రిలే నిరాహార దీక్ష చేస్తుండ్రు. నిన్న మినిస్టర్ ఇంటికాడికి పోతే అర్జీ తీసుకునే దానికి మినిస్టర్ అర్జీ తీసుకోకపోయా, అర్జీ తీసుకోకపోయిన తర్వాత అందరినీ అరెస్ట్ చేశా, అరెస్ట్ చేసిన వాళ్ళని రాత్రి పొద్దుపోయిన దాకా వదలకపోయా. అందువల్ల అంగన్వాడీ సమ్మె ఏ ప్రభుత్వమైనా ముందుకొచ్చి అయా అర్జీ తీసుకొని ఈ అర్జీకి దానికి రిప్లై ఇచ్చి ఈ 18 రోజుల నుంచి వీళ్ళు సమ్మె చేస్తుండ్రు, వీళ్ళు న్యాయమైన సమస్యల పట్ల సమ్మె చేస్తుండ్రు, ఈ సమ్మెకి ఏదైనా పరిష్కరించాలా? ఈ సాలీసాల జీతాలు 11,500కి ఏమీ రాదు, నిత్యావసర వస్తువులన్నీ పెరిగినాయి. అందువల్ల కనీస వేతనం 26,000 రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలని ప్రభుత్వం చెప్పింది, డిమాండ్ చేస్తున్నాం. అయితే దాన్ని కూడా పట్టించుకోవాలా? సరే నువ్వు ఇస్తానన్నావు కదా, తెలంగాణ కాడికి ఒక 5 రూపాయలు పెంచు, అయ్యేని ఇచ్చు కదా. కానీ ఏమీ లేని పరిస్థితుల్లో ఇలా దున్నపోతుకి అర్జీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దున్నపోతు మీద వర్షం పడితే దానికి ఏం తెలుస్తుంది? ఆ రకంగా ఉన్న పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం దున్నపోతుకి అర్జీ ఇచ్చి చెప్పుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది అనేది అంగన్వాడీ. అందువల్ల అంగన్వాడీ న్యాయమైన కోరికలు, వాళ్ళ కోరికల్ని ఏ గొంతు కోరికలు కాదు, న్యాయమైన కోరికలు. మా జీతాలు పెంచండి అయ్యా, మేము సాలీసాలను దాంతో ఆకలితో చచ్చిపోతున్నాం, మేము ఉదయం వచ్చి సాయంకాలం 5 గంటల దాకా పనిచేస్తున్నాం, మాకు జీతాలు పెంచమని రోడ్డు మీదకి వచ్చి మహిళలు బిడ్డలను నాడు వదిలిపెట్టి రోడ్డు మీదకి వస్తే పట్టించుకునే పాపాను పోలేదు కాబట్టి దున్నపోతుకు అర్జీ ఇవ్వాల్సి వచ్చింది అనేది చెబుతూ ఈ ఉద్యమాన్ని మేము ముందుకు తీసుకొని పోతాం. వీళ్ళకి ఏదైతే న్యాయమైన కోరికలు ఉన్నాయో ఆ న్యాయమైన కోరికల్ని పరిష్కరించాలని చెబుతూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాం సోదరు.
నా పేరు P Radha, Atmakur Anganwadi workers and helpers union project committee కార్యదర్శిని. ఈ రోజు మేము గత 20 రోజులుగా మేము మా సమస్యలు పరిష్కరించాలని సమ్మెను కొనసాగిస్తున్నాము. అందులో భాగంగా మన ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు దున్నపోత మీద వర్షం కురిసినట్లుగా వ్యవహరిస్తున్నందుకు నిరసనగా ఈరోజు మేమందరం కలిసి దున్నపోతకు వినతి పత్రం ఇచ్చి వస్తున్నాము. ఎందుకు అని అంటే ఇకనైనా మన ప్రభుత్వం స్పందించి మా సమస్యలను పరిష్కరిస్తుందని కోరుకుంటున్నాము. కానీ ఇంకా అదే ఆయన నిద్రపోతున్నట్టు నటిస్తుంటే మాత్రం మా సమ్మెను ఉధృతం చేసి మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు సమ్మెను కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.